మనిషి దేవుణ్ణి తెలుసుకోగలడా? మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోగలడా? అది అసాధ్యమని చెప్పాలి. తనకున్నటువంటి జ్ఞానముతో దేవుణ్ణి అర్థం చేసుకోవడం కానీ, దేవుణ్ణి తెలుసుకోవడం కానీ తన జీవితాంతం తను ప్రయాసపడినా వ్యర్థమే అని మనం గుర్తించవచ్చు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేవుని విషయమై లేక దేవుని గురించి అర్థం చేసుకునే విషయమై, దేవుణ్ణి తెలుసుకునే విషయంలో అనేక రకాలుగా అనేక మంది వారి వారి అభిప్రాయాలను తెలియచేస్తూ దేవుణ్ణి ఎంతగానో అవమానపరుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దైవ లక్షణాలు కలిగి ఆరాధించబడే వారిని మనం దేవుడు అని పిలుస్తాం. అయితే ఈరోజు ప్రపంచంలో దేవుని గురించి వివిధ రకాలైనటువంటి దృష్టికోణాలు ఉన్నాయి. అందులో కొందరేమో ఇది దేవుడు అని కొందరు, అది దేవుడు అని కొందరు, అదిగో అక్కడ ఉన్నాడు అని కొంతమంది, ఇలా వారి వారి అభిప్రాయాలను తెలియచేస్తూ ఉంటారు. మనిషి తన ఎదుటున్నటువంటి వ్యక్తి యొక్క మైండ్లో తను ఏమి ఆలోచిస్తున్నాడో అనేది గుర్తించలేని జ్ఞానం తను కలిగి ఉన్నాడు. సాటి మనిషి యొక్క మదిలో ఏముందో కూడా తెలియచెప్పలేని లేక తెలుసుకోలేని ఒకటి మాత్రమే జ్ఞానంతో తను ఉన్నాడు. అలాంటిది సమస్త సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తను మనిషి తెలుసుకోగలడా? తెలుసుకోలేడని చెప్పాలి. దేవుని గురించినటువంటి దృష్టికోణాలు అనేక మంది వివిధ రకాలుగా తెలియజేస్తూ ఉన్నారు. ఆ దృష్టికోణాల్లో కొన్నింటిని ఈరోజు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మానవతావాదం. వీరి యొక్క వాదము లేక వీరి యొక్క సిద్ధాంతము, మనిషి తన సొంత దేవుడు, ఎందుకంటే అన్ని జీవులలో కంటే మానవుడు గొప్పవాడు అని వీరి అభిప్రాయం. రెండవదిగా నాస్తికత్వం. వీరు బహిరంగంగా దేవుడు లేడని తిరస్కరిస్తూ ఉంటారు. అలాగే దేవుని యొక్క ఉనికిని వీరు విశ్వసించరు. అలాగే దేవుడు లేడని చెప్పి వీరి యొక్క జీవితాన్ని వీరు కొనసాగిస్తూ ఉంటారు. మూడోదిగా ఆజ్ఞేయవాదం. వీరు దేవుడు ఉన్నాడని నమ్ముతారు, కానీ ఆ దేవుణ్ణి తెలుసుకోవాలంటే మనిషికి తనకున్నటువంటి జ్ఞానము సరిపోదు. కాబట్టి తన జీవితాంత కాలంలో దేవుణ్ణి మనిషి తెలుసుకోవడం అనేది అసాధ్యమని వీరి యొక్క అభిప్రాయం లేక వీరి యొక్క సిద్ధాంతం. నాలుగోదిగా ప్యాంథియిజం. వీరు అన్నీ దేవుడని వీరు నమ్ముతూ ఉంటారు. ఐదవదిగా పానంథియిజం. వీరు అన్నింటిలో కూడా దేవుడు ఉన్నాడు, దేవుడు ఈ విశ్వంలో ఖచ్చితంగా ఒక పాత్రగా ఉన్నాడు అని చెప్పి వీరు నమ్ముతుంటారు. ఆరోదిగా పాలిథియిజం, బహుదేవత ఆరాధన.
వీరి యొక్క సిద్ధాంతము అనేక మంది దేవీ దేవతలు, దేవుళ్ళు ఉన్నారని, వివిధ అవతారాలలో ఉన్నాడు అని వీరు నమ్ముతుంటారు. ఈరోజు ప్రపంచంలో ఇలాంటి దృష్టికోణాలు దేవుని గురించి వివిధ రకాలుగా అనేకులు వ్యక్తపరుస్తున్నప్పుడు, మరి మనిషి ఎలా దేవుణ్ణి, అనగా నిజ దేవుణ్ణి ఎలా గుర్తించగలడు? అది సాధ్యమవుతుందా అని ఒకవేళ మనం ప్రశ్నించినట్లయితే అది అసాధ్యమే. మరి ఎలా దేవుణ్ణి మనం తెలుసుకోవాలి? ఎలా నిజమైన దేవుడు ఈయన అని మనం చెప్పగలము అని ఒకవేళ మనం ప్రశ్నించినట్లయితే, ప్రాముఖ్యంగా మనిషి దేవుణ్ణి దేవునిగా కొలవాలి, దేవుణ్ణి దేవునిగా ఆలోచన చేయాలి. దేవుడే తనంతట తాను కనపరుచుకుంటే తప్ప మనిషి దేవుని తెలుసుకోలేడు. దేవుడు తాను ఉన్నాను అని మనిషికి తెలియచేసుకునే విధానం చూసినట్లయితే, నేనున్నాను అని తెలియచేస్తున్నాడు. నన్ను మీరు తెలుసుకోవడం సులభం అని తెలియచేస్తున్నాడు. మీ అంతటా మీరు నన్ను తెలుసుకోలేరు, తెలుసుకోవడం కష్టం, కానీ నా అంతటా నేను మీకు తెలియచేసుకోవడం నాకు కష్టం కాదు అని దేవుడు ఈ మూడు రకాలుగా తాను తెలియచేసుకుంటున్నాడు.